నేను ఇసుక ట్రాక్టర్ ఓనర్ని. మమ్మల్ని అయితే ఎవరు డబ్బులు డిమాండ్ చేయలేదు. ఆ పిల్లోడు, మా ఊరు పిల్లోడు, డ్రైవర్ అనే పిల్లోడు ఊరికనే నిన్న తప్పుడు ప్రచారం ఇచ్చినాడు. ఎమ్మెల్యే వాళ్ళు డబ్బులు తీసుకున్నారు, మమ్మల్ని కొట్టి ఇట్లా టార్చర్ పెడుతున్నారని. మేము తోలబట్టి 10 ఏళ్ళు అయితే కూడా మమ్మల్ని ఎవరు ఇంతవరకు ఒక్క రూపాయి అడిగింది లేదు, మా దగ్గరికి వచ్చి మాట్లాడింది లేదు.
ఎవరు అక్కడ, అంటే అక్కడ పార్టీ వాళ్ళు ఎవరు?
ఆ పార్టీ వైఎస్ఆర్లో ఆ పిల్లోడు ఇంకా తప్పుడు ప్రచారం ఇచ్చినాడు అంతే నిన్న.
ఆ వాయిస్ ఇచ్చిండేది కూడా స్టేషన్ దగ్గర ఇచ్చినారు, ఆషామాషా ఏదో రోడ్లో ఇయ్యరు అది.
అంటే ఆ పిల్లోంది సార్, అసలు బండి పట్టుకునేది కూడా లేదు. అరెకల్లు అని రాము అని ఆ టిప్పర్ పట్టుకుని ఆ పిల్లోడు ఫ్రెండ్ వాళ్ళిద్దరు అక్కడ పోయింటే ఇట్లా ప్రెస్ మీట్ దగ్గర వచ్చి వాడు ఊరికనే తప్పుడు ప్రచారం చేసినాడు అంతే.
అంటే ఆయన వెనుక ఎవరైనా ఉన్నారా? చెప్పించినారా ఎవరైనా?
వాళ్ళే ఇంకంతా వైఎస్ఆర్ వాళ్ళే చెప్పించినారు ఆ పిల్లోని. ఏదన్నా డబ్బులు ఇచ్చినట్ల, ఎవరన్నా ఆ పిల్లోని వచ్చి డబ్బులు అడిగినట్ల, ఆ పిల్లోని బండి ఎవరన్నా పట్టించినట్లు ఏదన్నా రుజువు ఉంటే కూడా తోలుకొని వచ్చి స్టేషన్ దగ్గర కానీ పెద్దోళ్ళు ఎవరి దగ్గర కానీ నిరూపించమను. ఎందుకంటే మేము బతికే వాళ్ళు, ట్రాక్టర్ వాళ్ళు అందరికీ ఇప్పుడు ఇబ్బంది అవుతుంది. ఆ పిల్లోడు మాట్లాడిన విషయము.
మీరు ఎక్కడి నుండి ఎక్కడికి పోతారు ట్రాక్టర్?
సార్, మేము ఇక్కడ చిన్న పెండేకల్ నుంచి టౌన్లోకి వేసుకొస్తున్నాము. మమ్మల్ని అయితే ఎవరు ఒక్క రూపాయి అడిగింది లేదు సార్. వాళ్ళ సార్ వాళ్ళు కూడా ఏమన్నారంటే, ఎక్కడెక్కడో వచ్చి దందా చేసుకుని ఎక్కువ రేటుకి ఇసుక అమ్ముతున్నారు, ఆదోనిలోనూ గవర్నమెంట్ ఫ్రీ ఉచితం ఇసుక అని చెప్పినారు కదా, తక్కువ రేటుకే ఇసుక అమ్మాలని ఎమ్మెల్యే వాళ్ళు అంత బండి నంబర్లు రాసిచ్చి ఒక సరైన రేటుకి మీరు ఇసుక ఇంటి వాళ్ళకి, ఇంకా మీరు బండి బాడిగ ఒకటే తీసుకొని ఇంటి వాళ్ళకి ఇసుక అమ్మాలని ఎమ్మెల్యే వాళ్ళు 3 రోజుల నుంచి చెప్పినారు సార్ మాకు కూడా.
ఆయన చెప్పింది బీజేపీ నాయకుల పేర్లు చెప్పినాడు కదా?
చెప్పినాడు సార్.
మీరు వచ్చి ప్రెస్ మీట్ ఇవ్వడం దీంట్లో ఏమి?
సార్, బీజేపీ నాయకులు అంటే ఇప్పుడు వాళ్ళ పేర్లు చెప్పినాడు కదా సార్. ఇప్పుడు మేము ట్రాక్టర్లో ఇసుక తోలుకుంటున్నాం కదా, మాకే దెబ్బ సార్ రేపు. అంటే వచ్చి నిలబెడతారు. ఇప్పుడు ఏమన్నా సార్ వాళ్ళకి చెప్పడము, మేము ఎవరితో ఏమన్నా డబ్బులు తీసుకున్నామా, ఇట్లా ట్రాక్టర్ వాళ్ళు ప్రచారం చేసినారు కదా, నిరూపించాలంటే వాడు ఇచ్చిండేదే రాంగ్ ఇన్ఫర్మేషన్ సార్. వాడు నైట్ మొన్న తాగి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినాడు. మమ్మల్ని అయితే ఎవరు ఒక్క రూపాయి డబ్బులు అడిగింది లేదు. వాళ్ళు ఏం చెప్పినారు, అదే ఎక్కువ రేటుకి మీరు ఇసుక అమ్ముతున్నారని మాకు కంప్లైంట్ వచ్చింది ఇండ్లోళ్ళతోన. రేటు గవర్నమెంట్ నుంచి ఇసుక ఫ్రీ ఉంది కదా, మీరు ఓన్లీ ట్రాక్టర్ బాడిగ ఒకటే తీసుకొని తక్కువ రేటుకి ఇసుక ఇండ్లోళ్ళకి వేయాల. ఎవరో పత్తికొండ వాళ్ళు వచ్చినారు, ఇంకొక ఊరు వాళ్ళు వచ్చినారు, ఇంకొక ఊరు వాళ్ళు వచ్చినారు అని మాకు కంప్లైంట్ వచ్చింది. మీ బండి నంబర్లలో మాకు రాసియండి, ఎవరెవరు ఎక్కడ ఏం అమ్ముతారనేది మాకు తెలుస్తుంది కదా అని చెప్పినారు సార్ వాళ్ళు.
మీ పేరు?
ఏ ఊరు?
చిన్న పెండేకల్ సార్.
గ్రామ సర్పంచ్ జయరాము మాట్లాడుతున్నాను. నిన్న గిల్లా కృష్ణ అనే పిల్లోడు గ్రామానికి సంబంధించిన విషయం మాట్లాడాలి కానీ లేనిపోని ఆరోపణలు చేయడము చాలా బాధాకరమైనటువంటిది. ఇంకా మిగతా ట్రాక్టర్లు కూడా తోలుకునే వాళ్ళకి ఇబ్బంది పడతారని చెప్పి కూడా ఈరోజు నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎవరు కూడా డబ్బులు డిమాండ్ చేసింది లేదు. ఈ రోజు వరకు కూడా 5 సంవత్సరాలు గత ప్రభుత్వంలో బండ్లు నిలబెట్టుకొని కాసి మూల కొంతమంది అమ్ముకున్నాం. కానీ ఈరోజు ఫ్రీగా వచ్చిందని చెప్పి ట్రాక్టర్లు ఇసుక తోలుతుంటే దుష్ప్రచారం చేయడం చాలా బాధాకరం. ఎందుకంటే ఎవరు కూడా డబ్బులు అడిగింది లేవు. ఎమ్మెల్యేకి చెడ్డ పేరు తెప్పియాలని చెప్పే తప్ప ఈ ఆరోపణలు చేయిస్తున్నారు. కానీ గిల్లా కృష్ణ అనే పిల్లోడు వాడు ఏం మాట్లాడాలో వానికే తెలియదు. వానికి వాళ్ళ బండి ఆడుంది, ఏం కట్ట వాళ్ళ బండి లేదు, వాళ్ళు ట్రాక్టర్ ఇక్కడ తోలడం లేదు, మన బండి ఇంటి దగ్గర ఉంది. వేరే వాళ్ళు టిప్పర్ సహాయంతో వచ్చి ఇలాంటి ఆరోపణలు చేస్తే మంచిది కాదు కూడా. రేపు ఉన్న వాళ్ళకు కూడా చెడ్డ పేరు, ఊర్లో ట్రాక్టర్ ఓనర్లు చాలా చెడ్డ పేరు. ఇది అమౌంట్ తీసుకొని ఇట్లా పనులు చేస్తారని తగదు కూడా, బాగా మంచి పని కాదు. కాబట్టి ఇలాంటి ఆరోపణలు ఎవరు కూడా చేయకూడదని చెప్పి కూడా గ్రామ తరఫున నేను తెలియజేయాలని చెప్పి కూడా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇంకొకటి, వైఎస్ఆర్లు టీడీపీలతో కుమ్మక్కై ఈ మాటలు ఆ పిల్లలతో అనిపించింది కూడా వాస్తవం. అని
ఈ వ్యక్తి పేరు ఏమన్నా? టీడీ కుమ్మక్కైనా అంట కదా, ఫలానా వ్యక్తి అని ఏమన్నా తెలుసా మీకు ఏమన్నా?
తెలిసిన విషయం చెప్తున్నా, నా పేరు తెలియదు. ఆయనతోన ఆరోపణలు ఉన్నాయని చెప్పి అనర్హని చెప్పి ఆ పిల్లలతో అనిపించినారు. కాబట్టి ఇలాంటివి చేసి మేము కూడా నిరూపిస్తే మేము సిద్ధంగా రాజీనామా చేసేందుకు సిద్ధంగా ఉన్నాం. మాకు అంటే ఎవరు కూడా ఈ రోజుకి ఊర్లో నుండి అయినా కానీ టౌన్లో కానీ ఎవరు రూపాయి కూడా ఆశించే ప్రసక్తే లేదు. ట్రాక్టర్లు 5 సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా డబ్బులు అడగలే, ఎవరు తోలుకునిలే. ఈరోజు ఫ్రీ వచ్చినప్పుడు డబ్బులు ఎందుకు అడుగుతారు? కానీ ఇలాంటివి చేయకూడదని చెప్పి కూడా నేను మనవి చేసుకుంటున్నాను. పుత్తూరు చిన్నక జయరాములు, చిన్న పెండేకల్ గ్రామం.
కూడా పట్టుకున్నారు.
ట్రాక్టర్లు పట్టుకుని వేస్తారు వాళ్ళు, వాళ్ళ ట్రాక్టర్లే లేవు వాళ్ళ,
ఉన్నాయి.
సార్ సార్ అదే.
ఉంది, ట్రాక్టర్ ఉంది.
వేరే వాళ్ళు ఉన్నారు సార్. మనల్ని మా ఊరితో ట్రాక్టర్ ఒక్కట లేదా? లేదు సార్. ట్రాక్టర్ అంటే మా ఊరిలో తోలడం లేదు, లేదు ఇక్కడ
మేమే ఆడ లైవ్లో ఉన్నాము మొన్న.
లేదు సార్. మా ఊరు ట్రాక్టర్ అంటే లేదు సార్. ఉన్న విషయం చెప్పాలో లేని అని అవన్నీ చెప్తే మనకు కూడా ఉండాలి కదా సార్. అస్సలు చేయలే, మా ఊరిలో ఎవరు తోలలేదు లేదు.